అవి పురాతన విగ్రహాలు. ఏ కాలం నాటివో ఇంకా పురావస్తు శాఖ అధికారులు తేల్చలేదు. అయితే ఆ విగ్రహాల విలువల్లో కొంత తనకు ఇప్పించాలంటూ ఓ వ్యక్తి హైకోర్టును ఆశ్రయించాడు. దీంతో హైకోర్టు ఆ విగ్రహాలు ఏ కాలం నాటివో తేల్చాలని చెప్పడంతో అధికారులు ఉరుకులు పరుగుల మీద అంచనాలు వేయడం మొదలుపెట్టారు. అసలు విషయం ఏంటంటే, Bapatla జిల్లాలో చందోలు అనే గ్రామం ఉంది. ఈ చందోలు గ్రామమే ఒకప్పుడు చందవోలు పేరుతో ప్రసిద్ధి చెందిన రాజధాని నగరం. ఈ గ్రామంలో అన్వరీ అలీ అనే తన వ్యవసాయ భూమిలో దున్నుతుండగా కొన్ని విగ్రహాలు బయటపడ్డాయి. విగ్రహాలతో పాటు పురావస్తు సామగ్రి వెలుగు చూసింది. ఇందులో విష్ణుమూర్తి విగ్రహంతో పాటు అమ్మవారి విగ్రహాలు, ఇంకా కొన్ని పూజా సామగ్రి బయటపడింది. ఈ విషయం తెలియడంతోనే రెవెన్యూ ఉద్యోగులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వాటిని బాపట్లలోని సబ్ ట్రెజరీ కార్యాలయానికి తరలించి భద్రపరిచారు. అయితే ఆ రైతు ఇప్పుడు తమ భూమిలో దొరికిన విగ్రహాల విలువలో ఎంతో కొంత భాగం తనకు ఇప్పించాలంటూ హైకోర్టును ఆశ్రయించాడు. దీంతో హైకోర్టు ఆ విగ్రహాలు ఎక్కడున్నాయో, అవి ఏ కాలం నాటివో పరిశీలించాలని అధికారులను ఆదేశించింది. దీంతో పురావస్తు శాఖ అధికారులతో పాటు పివి పాలెం తహసీల్దార్ వెంకటేశ్వరరావు, చందోలు వీఆర్ఓ అరుణ ప్రసన్న తదితరులు కలిసి Bapatla సబ్ ట్రెజరీ కార్యాలయంలో ఉన్న విగ్రహాలను పరిశీలించారు. ఎన్ని విగ్రహాలున్నాయో లెక్కించారు. మరో 2 రోజుల్లో పురావస్తు శాఖ అధికారులతో కలిసి వాటి విలువ కూడా మదింపు చేయనున్నారు. ఆ విషయాన్ని కోర్టుకు నివేదిక రూపంలో అందించనున్నారు. విగ్రహాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు.
ప్రస్తుతం మనతో పాటు రైతు అన్వర్ అలీ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీకు ఈ విగ్రహాలు ఎలా దొరికాయి, ఎప్పుడు దొరికాయి, ఆ తర్వాత మీరు కోర్టుకు ఎప్పుడు వెళ్ళారు,
2003లో దొరికినాయండి. తర్వాత గవర్నమెంట్కి హ్యాండ్ చేసాము. చేసినాక గుంటూరు జిల్లా కలెక్టర్ చేత అడుగుతూనే ఉంటాము, పని అవ్వలేదు. తర్వాత లాయర్ గారికి చెప్పినాక లాయర్ గారు పట్టించుకొని హైకోర్టులో వేసినాక ఇవాళ వచ్చారు ఆఫీసర్స్. ఢిల్లీ వాళ్ళు వచ్చేసాము. ఢిల్లీ వాళ్ళు బెంగళూరు అని చెప్పి 3 జోన్లు ఉంటాయి ఇండియా మొత్తము. బెంగళూరు ఆయన ఆఫీసర్ గారు వచ్చారు. దాని నీళ్ళు ఆయన తేలుస్తారు ఎంత కావాలో. మాకు కొత్త
ఎలా దొరికాయి, మీరు ఏం చేస్తున్నారు ఆ పొలంలో ఆ సమయంలో ఆ విగ్రహాలు దొరికినప్పుడు 2000
ఆ మట్టి ఓవర్ బ్రిడ్జి అమ్మేసాం మేము. కొంత భాగం వదిలిపెట్టేశారు పనికి రాక వాళ్ళు. అది బ్లేడ్ మరామతు చేస్తుంటే బయటపడ్డాయి 3 అడుగులు అవుతున్నా. అవి ప్రభుత్వానికి ఆర్డర్ చేసాం. అది
ఎన్ని విగ్రహాలు బయటపడ్డాయి, ఏమేమి విగ్రహాలు, మీకు ఏమైనా గుర్తించారు వాటిని?
నాలుగు మహావిష్ణువు, లక్ష్మీదేవి, నటరాజ్, లక్ష్మీదేవి 4 విగ్రహాలండి. అది
ఇంకా విగ్రహాలతో పాటు ఏమైనా వస్తువులు దొరికాయి దాంట్లో?
లేదు, గోల్డ్ కాయిన్ ఒకటి ఉంది. మళ్ళీ మిగిలిన అప్పచెప్పాం 10 శంకు 10 ఎకరాలు అప్పచెప్పాం మేము. అది
మీరు కోర్టుకు ఎప్పుడు వెళ్ళారు?
2014 కోర్టుకి వెళ్ళాము. గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ఏం చేయలేకపోయారు. తర్వాత జోసెఫ్ గారు వచ్చినాక హైకోర్టుకి వెళ్ళి
ఎంత విలువ ఉంటుందని అనుకుంటున్నారు ఇప్పుడు ఆ విగ్రహాల విలువ సుమారు మీరు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
కొత్త జీవో ప్రకారం 100కి 100% మేము చెప్పి కేరళ వాళ్ళు చెప్పారు ఒక పేపర్ న్యూస్లో. అది ఎంత కడతారో ప్రభుత్వం ఇష్టం, అది ఆఫీసులో ఇష్టం. శతాబ్దాలు కడతారు, దాని వాల్యూ కడతారు, ప్రభుత్వం ఇష్టం, మాది తెలియదు. అది
అవి పంచలోహ విగ్రహాలు అనుకుంటున్నారా లేకపోతే ఏ విగ్రహాలు అనుకుంటున్నారు? వాటి మీద మీకు ఏమైనా అవగాహన ఉందా?
మాకు అవగాహన లేదు. పంచలోహ గిరాలు అనుకుంటున్నాము. ఎంత కడతారో ఆఫీసర్ గారు వచ్చారుగా వాళ్ళు తెలుస్తారు. అది
గతంలో ఇటువంటి విగ్రహాలు మీ గ్రామంలో ఇంకెక్కడైనా లభ్యమయ్యాయా?
ఏపీలోని మొదటి కేసు ఇది.
ఏపీ మొత్తం మీద మొదటి కేసు, ఎక్కడ జరగలే ఈ కేసు.
సార్, లాయర్ గారు, ఇప్పుడు మీరు హైకోర్టులో కంటెంప్ట్ వేయడం జరిగింది. అంటే కంటెంప్ట్ కన్నా ముందు ఎటువంటి తీర్పు రావడం జరిగింది?
అవును,
ఆ తీర్పు ఎప్పుడు వచ్చింది? సాధారణంగా ఇటువంటి కేసుల్లో కోర్టులు ఏ విధంగా తీర్పిస్తుంటాయి?
జనరల్గా సుప్రీంకోర్టు ప్రకారం వీళ్ళకి 20% ఇవ్వాలి, మెజర్మెంట్ చేసి మొత్తాన్ని వెయిట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా కోర్టు వారు కూడా 2014లో వేసిన కేసుని 2023లో ఆర్డర్ ఇచ్చారు. ఆ విధంగా ఆర్డరు మళ్ళీ సంవత్సరం అయిపోతుంది కనుక మేము కంటెంప్ట్ కేసు వేయటం జరిగింది. కంటెంప్ట్ కేసు కూడా ఇంకా పెండింగ్ ఉన్నది. ఈలోపు ఆఫీసర్స్ మరి పట్టించుకొని మరి మండల ఆఫీసు ముందు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
అంటే ఇవాళ ప్రధానంగా ఆ విగ్రహాలు వెయిట్ అంటే వాటి పురాతన అంటే ఎంత పురాతనమైనవి, వాటి విలువని ఏ విధంగా మదింపు చేస్తారు? మీరు కోర్టును ఆశ్రయించినప్పుడు వాటి మీద ఏమైనా స్పష్టంగా కోర్టుకి ఈ విధంగా చేయాలి అని ఏమైనా సూచించడం జరిగిందా?
లేదండి, స్పష్టత అనేది కాదు. ఆ మెయిన్గా మెజర్మెంట్స్ విషయమై ఎంత తూకం ఉన్నది అనే దాని మీదనే మెయిన్ ఉన్నది. అది అయిపోతే దాని ప్రకారం ఎంత బంగారం ఉంది ఏంటి ఆ పరిస్థితులన్నీ చూసి వాళ్ళే మెజర్మెంట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళే వాల్యూ కట్టాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు అవి బంగారు విగ్రహాలు అంటారా, లేకపోతే పంచలోహ విగ్రహాలు అంటారా, లేకపోతే ఇంకేదన్నా విలువ అంటే వేరే మెటీరియల్స్తో చేసిన విగ్రహాలు అంటారా? ఏమనుకుంటున్నారు వాటి గురించి?
అయితే అవి వాళ్ళే తేల్చాలండి. వాళ్ళే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇవన్నీ కూడా తేల్చాల్సిన అవసరం ఉన్నది. దానికోసం మేము అందరం ఎదురు చూస్తూ ఉన్నాం.
అయితే ఇది పరిస్థితి. ముఖ్యంగా అటు రైతు అన్వర్ అలీ కావచ్చు, లేకపోతే రైతు తరపున లాయర్ కావచ్చు చెప్తుందంతా కూడా ఏదైతే భూమిలో దొరికిన పురాతన వస్తువులు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, వాటి విలువను మదింపు చేసి దానిలో 20% ఎవరైతే భూమి యజమాని ఉన్నారో యజమానికి చెల్లించాలని చెప్పి కోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రకారమే తాము కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు 2023లో స్పష్టమైన తీర్పిచ్చింది. అయితే అది అమలు చేయకపోవడంతో తాము కంటెంప్ట్కి వెళ్ళామని చెప్పినారు. ప్రస్తుతం అయితే మాత్రం Bapatla తహసీల్దార్ కార్యాలయంలో ఆ విగ్రహాలు ఎంత పురాతనమైనవి, వాటి వెయిట్ ఎంత, వాటి మెజర్మెంట్స్ ఎంత అంతా కూడా బెంగళూరు నుంచి వచ్చిన ఇద్దరు పురావస్తు శాఖ అధికారులు కూడా మొత్తం దాన్ని మదింపు చేస్తున్న ప్రస్తుత పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9, Bapatla జిల్లా.